ధర్మయ్య పరీక్ష. రామాపురం గ్రామంలోని ధర్మయ్య గొప్ప స్థితిమంతుడే కాక పేరుకు తగినట్లు మంచి ధర్మబుద్ధి కలవాడు. ఆయనకు పెళ్ళీడుకొచ్చిన విశ్వమని ఒకే ఒక కొడుకున్నాడు. విశ్వం రూపవంతుడే కాక మంచి గుణవంతుడు కూడా. అతడికి తగిన రూపవతి గుణవతి అయిన కన్య కోసం ధర్మయ్య వెతకసాగాడు. ధర్మయ్యకు అదే గ్రామంలో వెంకప్ప అని ఒక స్నేహితుడున్నాడు. వెంకప్ప జరీ చీరలు ఇంట్లో మగ్గాల మీద నేయించి చుట్టుపక్కల గ్రామాలకు తీసుకుపోయి అమ్ముతుండేవాడు. వాటిని కాస్త కలిగిన గృహస్థులందరూ కొనేవారు. ఆ కారణంగా వెంకప్పకు చాలా గ్రామాల్లోని ఆస్తిపరుల గురించి బాగా తెలుసు. ఒకసారి అతడు ధర్మయ్యతో, నువ్వు విశ్వానికి పిల్లని వెతుకుతున్నావని తెలిసింది. పేరవరంలోని రాజయ్య గారికి కమల అని అందమైన అమ్మాయి ఉన్నది. వీరవరంలోని రామయ్య గారికి సరళ అనే చక్కని కూతురున్నది. వీళ్ళిద్దరినీ నువ్వు విశ్వం ఒకసారి వెళ్ళి చూసి ఇద్దరిలో నచ్చిన వారిని ఒకరిని ఎన్నుకుంటే సరిపోతుంది. రాజయ్య రామయ్య ఇద్దరూ కూడా సాంప్రదాయాల్లోనూ ఆస్తిపాస్తుల్లోనూ నీకు సరితూగగలవారు అన్నాడు. ధర్మయ్య వెంకప్ప చెప్పిన విధంగా విశ్వాన్ని వెంటబెట్టుకుని రెండు గ్రామాలకు వెళ్ళి కమలా సరళలను చూసి వచ్చాడు. ఇద్దరూ ఒకరిని మించి ఒకరు అందగత్తెలుగా తోచారు. విశ్వం ఆ ఇద్దరిలో ఎవరో ఒకరిని వధువుగా ఎన్నుకునే భారం తండ్రి మీదే ఉంచాడు. ధర్మయ్యకు ఆ ఇద్దరిలో ఎవరిని కోడలుగా తెచ్చుకోవాలన్నది పెద్ద సమస్యగా పరిణమించింది. ఆయన వెంకప్పతో, ఈ కోడల్ని తెచ్చుకోవడం అనేది పెద్ద సమస్యగా తయారైంది వెంకప్ప. కమలా సరళ ఇద్దరూ మంచి అందగత్తెలే, కానీ అందం శాశ్వతం కాదు కదా. అందుకని వాళ్ళిద్దరి గుణగణాలకు చిన్న పరీక్ష ఒకటి పెట్టి అందులో నెగ్గిన పిల్లను నా కోడలుగా తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇందుకు నీ సాయం కావాలి అన్నాడు. అందుకు వెంకప్ప నవ్వి, నా సాయమా? దానికేం, ధర్మ సూక్ష్మాలెన్నో తెలిసినవాడువని నీకు మంచి పేరున్నది. నీలాంటి స్నేహితుడికి సాయపడడం కంటే నాకు కావాల్సిందేముంది అన్నాడు. అప్పుడు ధర్మయ్య వెంకప్పకు చేయవలసిందేమిటో వివరించాడు. వెంకప్ప ధర్మయ్య చెప్పిన విధంగా కొన్ని కొత్త నమూనా జరీ చీరలు తీసుకుని మొదట పేరవరం వెళ్ళాడు. కమల వెంకప్పను చూస్తూనే, కొత్త రకం చీరలు ఏమైనా తెచ్చావా అని అడిగింది. వెంకప్ప చీరల మూట విప్పుతూ, కొత్త రకం చీరలు ఏవైనా నేయగానే మొదట చూపేది మీకే కదమ్మా అని చీరలను కమల ముందు ఉంచాడు.
కమల కొత్త జరీ చీరలను చూసి చాలా ముచ్చటపడింది. వెంకప్ప వాటిలోంచి ఒక చీర తీసి కమలకిస్తూ, ఇది తీసుకోండి అమ్మాయి గారు, మీకు బాగా నప్పుతుంది. జరీ నేత కూడా దట్టంగా ఉన్నది. కట్టుకు చూశాక నా ఎన్నికను మీరు తప్పక మెచ్చుకుంటారు అన్నాడు. కమల చీర తీసుకుని, మరి ఈసారి రవిక ముక్కలు తెచ్చినట్లు లేదే, తెచ్చి ఉంటే చీరకు తగిన రవిక కూడా తీసుకునేదాన్ని కదా అన్నది. దానికి వెంకప్ప తలగోక్కుని, అవును మరి, కానీ రవికకు పనికొచ్చే గుడ్డ మగ్గం మీద ఉన్నది, వారం పది రోజుల్లో తప్పక తెచ్చిస్తాను అని చీర ఖరీదు తీసుకుని వీరవరం వెళ్ళాడు. అక్కడ రామయ్య కూతురు సరళకు కూడా వెంకప్ప తెచ్చిన జరీ చీరలు బాగా నచ్చాయి. అతడు ఆమెకు ఒక చీర ఇచ్చి, అమ్మాయి గారు, దీనికి తగిన రవిక గుడ్డ వారం రోజుల్లో తెస్తాను. ఈలోగా తొందరపడి ఎవరి దగ్గర కొనకండి. ఈ చీరకు నప్పే రవిక గుడ్డ మగ్గం మీద ఉన్నది అని చెప్పాడు. సరళ చీర డబ్బు ఇచ్చింది. వెంకప్ప స్వగ్రామం చేరాడు. రెండు వారాలు ఆగి ధర్మయ్య చెప్పిన మీదట కమలా సరళల చీరలకు తగిన రవిక గుడ్డలు తీసుకుని బయలుదేరాడు. అతడు కమల వద్దకు వెళ్ళి, అమ్మాయి గారు, మీరు కొన్న చీరకు తగిన రవిక గుడ్డ తెచ్చాను చూడండి అన్నాడు. అయితే కమల అతడితో, అక్కర్లేదులే వెంకప్ప, రవిక గుడ్డ మరొకరి దగ్గర కొన్నాను అన్నది. వెంకప్ప సరేనని బయలుదేరి సరళ ఇంటికి వెళ్ళాడు. సరళ అతన్ని అంత దూరాన్న చూస్తూనే, రవిక గుడ్డ తెచ్చినట్టున్నావు అవునా అని అడిగింది. అవును తెచ్చాను అమ్మాయి గారు, కాస్త ఆలస్యమైంది, మీరు మరొక చోట కొనుక్కోలేదు కదా అని అడిగాడు వెంకప్ప. సరళ నవ్వుతూ, ఇంత మతిమరుపు మనిషివేమయ్యా వెంకప్ప, చీరలోనే రవికగుడ్డ కూడా మడత వేసి ఉన్నది. నువ్వు వెళ్ళాక చీర మడతలన్నీ విప్పుతుంటే రవికగుడ్డ కింద పడింది, ఇదిగో చూడు అంటూ గదిలోకి పోయి రవికగుడ్డ తెచ్చి చూపించి, ఆ రోజున నీకు చీర ఖరీదే ఇచ్చాను, ఈ రవిక ముక్క ఖరీదెంతో చెప్పు ఇస్తాను అన్నది. వెంకప్ప తలగోక్కుంటూ, మర్చిపోయాను అమ్మాయి గారు, పెద్దవాణ్ణి అయిపోయాను కదా అంటూ రవికగుడ్డ ఖరీదు తీసుకుని తిరుగు ప్రయాణం అయ్యాడు. వెంకప్ప గ్రామానికి తిరిగి వస్తూనే ధర్మయ్య దగ్గరికి పోయి జరిగిందంతా చెప్పాడు. అంతా విని ధర్మయ్య తృప్తిగా తలాడించి, నాకు కాబోయే కోడలెవరో తేలిపోయింది వెంకప్ప, మంచి ముహూర్తం చూసుకుని తాంబూలాలు మార్చుకోవడానికి బయలుదేరాలి అన్నాడు. వెంకప్ప, ఇంతకు నువ్వు ఏ అమ్మాయిని కోడలుగా చేసుకోబోతున్నావో నాకు అంతుబట్టడం లేదు అన్నాడు. అప్పుడు ధర్మయ్య, నువ్వు మొదట నేను ఇవ్వమన్న చీరలను కమలకొకటి సరళకొకటి ఇచ్చావు కదా అన్నాడు. అవును, నువ్వు ఇవ్వమన్న చీరలనే వాళ్లకు వాటిని గురించి కాస్త పొగిడి ఇచ్చి వచ్చాను అన్నాడు వెంకప్ప. ఆ రెండు చీరల్లోనూ మనం వాటికి నప్పే రవిక ముక్కలను కూడా ఉంచి మడత వేసిన సంగతి నీకు గుర్తున్నది కదా అని అడిగాడు ధర్మయ్య.
వెంకప్ప ఒక క్షణం ఆశ్చర్యపోయి, ఆ ఇప్పుడు తెలిసింది, నీ కాబోయే కోడలు సరళ అన్నమాట అన్నాడు. బాగా గ్రహించావు వెంకప్ప. సరళకున్న నిజాయితీ కమల వద్ద కొరవడింది. కమల చీర మడతల్లో ఉన్న రవిక ముక్కను దాచుకున్నది. అందువల్లనే నువ్వు తిరిగి అమ్మడానికి వెళితే తాను మరొకరి దగ్గర కొన్నానని అబద్ధం చెప్పింది. ఇటువంటి చిన్న చిన్న విషయాల్లోనే మనుషుల అసలు బుద్ధులు వెల్లడవుతూ ఉంటాయి. సరే, కమలకిచ్చిన రవికగుడ్డ ఖరీదెంతో చెప్పు, ఇస్తాను అన్నాడు ధర్మయ్య. వెంకప్ప సంతోషంగా, భలేవాడివి ధర్మయ్య, దాని ఖరీదు నాకిస్తావా? నీ మనసుకు నచ్చిన కోడలు దొరకడానికి ఉడతా భక్తిగా నేనేదో చిన్న సాయం చేశానన్న తృప్తి నాకు చాలు అన్నాడు. ఆ తర్వాత ధర్మయ్య కొడుకు విశ్వానికి సరళకు వైభవంగా వివాహం జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.